దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ టీవీ ద్వారా దిద్దుబాటే సిద్ధపాటు అనే ఈ దేవుని ఆలోచన సభలో చేరిన మీ అందరికీ ప్రభు పేరిట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. జీవం కలిగిన దేవుని మాటలు, జ్ఞానము నేర్పే దేవుని మాటలు, నూతన చిగురును కలగజేసి మరలా మందసంలో చేర్చగలిగిన దేవుని మాటలు, దేవుని ఉద్దేశాలతో నింపబడుతున్నాం. Praise the Lord. ప్రస్తుత క్రైస్తవ ప్రపంచం మరి ముఖ్యంగా దేవుని జ్ఞానంతో నింపబడకపోతే మోసపరచబడే ప్రమాదం విపరీతంగా ఉంటుంది. మోసగించేవాడు తీయటి మాటలతోనే, ప్రేమ అభిమానాలతోనే వస్తాడు. ప్రకటన గ్రంథం మోసపోవడమును గూర్చి చాలా స్పష్టంగా చెబుతుంది. దేవుని ప్రజలు, ఏర్పరచబడిన వారు సైతం మోసపరచబడుతూ ఉంటారు. విచిత్రం ఏమిటంటే, సంఘం దేన్ని గుర్తించి మోసపరచబడకుండా ఉండాలో దాన్నే గుర్తించకుండా మోసపరచబడే ప్రమాదం కూడా ఉందంట. ప్రకటన గ్రంథంలో 18వ అధ్యాయం 22వ వచనంలో, అంత్యదినాలలో యెజెబెలనే దురాత్మ, బబులోను వేశ్య అని పిలువబడిన దురాత్మ సంఘములో కూర్చొనుంటే ఆ సాతాను సింహాసనం దగ్గర సంఘం కాపురం చేస్తున్న టైంలో సంఘం గుర్తించి జాగ్రత్త పడవలసిన వాటి విషయంలో గుర్తించలేక ఎలా మోసపోతుందో, మోసపోయే ప్రమాదం ఎలా ఉందో చూడండి. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 22, 23 మాటలు కలిసి ఉన్నాయి, చదువుకుందాం.
నీ వర్తకులు భూమి మీద గొప్ప ప్రభువులై ఉండిరి, జనములన్నీయు నీ మాయా మంత్రముల చేత మోసపోయిరి. కావున
ఏమిటంటండి, ఎవరు మోసపోయారంట? చూసారా? బబులోను వేశ్య యెజెబెలను స్త్రీ తనకెందరును అధికారులను ప్రభువులను సృష్టించుకుంది. దాని మాయామంత్రముల చేత జనములన్నీ మోసపోతున్నాయంట. అందులో సంఘం కూడా ఉండబోతుంది. ఇలా ఎలా మోసపోతుంది సంఘం? ఎలా గుర్తించలేకపోతుంది సంఘం? ఏమండి, నేను మీకు ఒక విషయం చెప్తాను. ప్రస్తుత కాలంలో కూడా, ఇంకా అంత్యబద్ధ క్రీస్తు బయలు పడకుండా ఉన్న ఈ కాలములో కూడా సంఘం మోసపోతూనే ఉంది. యెజెబెలను స్త్రీ సంఘాన్ని అనేక రకాల యుక్తులలో పడవేసి మోసగిస్తూనే ఉంది. వ్యూహాత్మకమైన ప్రయాణంలో చాలాసార్లు మోసగాళ్ల మధ్యలో దేవుడు పంపిన మహాభక్తులు కూడా కూర్చోవలసి వస్తుంది. బబులోను సంస్థానంలో దానియేలు కూర్చున్నట్లుగా అజ్ఞానులు భక్తిహీనుల మధ్యలోనే దానియేలు ఉన్నాడు. నేటి సంఘానికి కూడా ఉరి ఒడ్డుతున్నటువంటి దౌర్భాగ్య నాయకులు ఉన్నారు అనేది నిజమే.
భక్తిహీనులు. వీరు బైబుల్ ఎరిగిన జ్ఞానులు, కానీ దైవ ప్రత్యక్షత లేని మూర్ఖులు. వీరికి బైబుల్ జ్ఞానం తెలుసు, కానీ దేవుని జ్ఞానం తెలియకపోవడం వల్ల వారి నిర్ణయాలు, వారి ప్రయత్నాలు సంఘాన్ని దేవునికి వ్యతిరేకంగా వెళ్తున్నాయి, కానీ వారు దేవునితోనే నడుస్తున్నామని భ్రమపడుతున్నాయి. చూడండి, నాడు చాలామంది క్రైస్తవ సమస్యలపై పోరాటం చేస్తున్నారు. అలా పోరాటం చేస్తున్న వారందరి కోసం మనం ప్రార్థన చేసి ప్రార్థన సహాయం అందించాలి. అయితే ఇందులో రెండు రకాల వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఒకరు యథార్థముగా క్రైస్తవ ఆలోచన విధానాన్ని, క్రైస్తవ వాక్య న్యాయాన్ని, ప్రజల విశ్వాసాన్ని, భక్తిని, మంచితనాన్ని, ప్రేమను, వీటన్నిటిని కాపాడాలి అనే ప్రయత్నంగా చేస్తున్న వారు కొందరు. మరికొందరేమో తామే క్రైస్తవ్యానికి దిక్కై ఉన్నాము, మేమే మిమ్మల్ని కాపాడగలము, మీ ప్రతి సమస్యలో మేము తోడుంటాము అని చెప్పి అనవసరమైన వాటికి కూడా వీరు కల్పించుకొని సమస్యను పెద్దదిగా చేసి, వివాదంగా చేసి, బూతులాడి, క్రైస్తవ్యపు నియమ నిబంధనలను మంటగలిపి, ప్రేమను సాత్వికతను పూర్తిగా విడిచిపెట్టి, లోకుల వలె వీరు కూడా తమ నోట బూతులను చేర్చుకొని వారికి సమాధానమిస్తున్నాము అనే భ్రమలో తమకున్న క్రీస్తు సమాధానాన్ని పోగొట్టుకొని వారు ఇంకా వివాదాన్ని చల్లార్చడానికి బదులుగా రెచ్చగొడుతున్నారన్న సంగతి మర్చిపోతున్నారు. మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను వినండి. సమస్య ఉత్పన్నమయ్యేదే వీరి ద్వారా, మరలా అదే సమస్యను వీరే వెళ్ళి పరిష్కరించాలని ప్రయత్నిస్తారు. అలాగా సమాజంలో హీరోలు అయిపోతారు. కానీ ఆలోచించండి, సమాజం సమస్యను పరిష్కరించడానికి పోరాటం చేస్తుంది, వీళ్ళే ముందున్నారు. ఈ పోరాటం చేసే వాళ్ళలో రెండు భాగాలు. ఒకటి, వారి వల్ల సమస్య పుట్టలేదు, ఎవరి వల్ల సమస్య పుట్టింది, వీరు పరిష్కారం కోసం పరిగెడుతున్నారు, ప్రయాసపడుతున్నారు. మరో వర్గం ఉన్నారు, వీరు తమ నోటి దురుసు వలన, తొందరపాటు ఆవేశపు మాటల వలన క్రైస్తవ సమాజం మీదికి సమస్యను తీసుకొచ్చింది, ప్రమాదమును తెచ్చింది వారే, కానీ పోరాటం చేస్తుంది కూడా వారే. కాబట్టి క్రైస్తవులు అమాయకులై వారిని నాయకులుగా తల మీద పెట్టుకున్నారు. ఎదుటివాడు నిన్ను ప్రశ్నిస్తే బైబుల్ ఏం చెబుతుందంటే, మూర్ఖుడు, మూఢుడు, వాడు అడిగే ప్రతి ప్రశ్నకు మనం సాత్వికముతో సమాధానం చెప్పాలి. ఈరోజు అనేకులు వారు అడిగిన ప్రశ్నలకు జవాబులు మేము రాస్తున్నామని చెప్పి పుస్తకాల్లో రాస్తున్నారు, కానీ అందులో విమర్శలు ఎక్కువైనాయి. క్రైస్తవ వ్యతిరేకి మనం చెప్పేదాన్ని ఆలోచించి పశ్చాత్తాపపడేటట్లు ఉండాలి. క్రైస్తవ వ్యతిరేకి మారకపోవచ్చు, కానీ క్రైస్తవ వ్యతిరేకం నూరు పోయడం వలన క్రైస్తవులకు వ్యతిరేకమైన అమాయకులు ఉంటారు. వీడొక్కడు చేదు విత్తనం, పడిపోయిన కెరోబు చేదు విత్తనమే, కానీ వాడు చుట్టూ పాపం మోసపోయినటువంటి దేవదూతలు. అలాగే చాలా మంది నిజానిజాలు తెలిస్తే నిలకడగా ఉండాలనుకునే అమాయకులు ఎందరో ఉంటారు. ఈ చేదు వేరును వెంబడిస్తూ ఉంటారు. ఆ చేదు వేరుకు నువ్వు సమాధానం చెప్పేటప్పుడు ఒకటి గుర్తుంచుకో, వాడికి కాదు నువ్వు సమాధానం చెప్పేది, వాడిని వెంబడిస్తున్న వారందరికీ నువ్వు అర్థమయ్యేటట్లు చేసే బాధ్యత నీది. వ్యతిరేకించిన వాడికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది క్రైస్తవ సమాజం. కానీ ఆ వ్యతిరేకుణ్ణి వెంబడించే వారికి అర్థమయ్యే సమాధానం ఇవ్వమని చెబుతున్నాడు పరిశుద్ధాత్ముడు. Praise the lord. పౌలు గారు ఎప్పుడు చేసిన పని అదే. ఆయన ఇచ్చిన సమాధానాలను బట్టి రెచ్చగొట్టే వారి గుంపులో నుంచి కొందరు బయటకొచ్చి నమ్మి వెంబడించేవారు. ఈనాటికి క్రైస్తవ సమాజానికి అర్థం కావట్లేదు. ఎవరి నోటి దురుసు వలన, ఎవరి తొడలుగొట్టుడు, ఎవరి మీసాలు దిప్పుడ వలన, ఎవరి నోరు జారుడు వలన ఈరోజు సువార్తకు ఆటంకం జరుగుతుందో, నమ్మకస్తులు, దేవుణ్ణి ప్రేమించేవారు ఎండనక వాననక భార్యా పిల్లలను కూడా విడిచి రోడ్డున పడి సువార్త చేస్తున్నటువంటి వారికి ఈరోజు ఇన్ని అవమానాలు, ఇన్ని ఆటంకాలు, మునుపెన్నడూ లేని రీతిగా క్రైస్తవ్యంపైకి ఇన్ని రకాల దాడులు. చాలా సింపుల్గా ఒక కారణం పెడుతున్నారు, అంత్య దినాలు ఇవన్నీ జరుగుతాయి అంటున్నారు. అంత్య దినాలలో ఇవన్నీ జరుగుతాయి, కానీ ఎప్పుడు జరగకూడదో అప్పుడే నువ్వు అంత్య దినాల్ని తెచ్చిపెడుతున్నావు. అంత్య దినాలు రావాల్సిన వచ్చినప్పుడు రావాలి, నువ్వే దినములను ముగించేసేటట్లు చేస్తున్నావు. సువార్త చెప్పడం అంటే వాడిలాగే ప్రవర్తించడం కాదు. సత్యం ప్రకటించడం అంటే వాడిలాగే కౌంటర్స్ వేయడం కాదు. దేవుని ప్రజలు సాతాను మాయలో పడి అనవసరమైన ఐడియాలజీ చేత మోసపరచబడుతున్నారు. మన హక్కుల కోసం పోరాడడం, అన్యాయం చేసేవాడికి న్యాయం అర్థమయ్యేటట్లు నినాదించడం, ఉద్యమం చేయడం తప్పు కాదు. కానీ వాడిలాగే నోరేసుకొని పడడం, వాడిలాగే వదరుబోతు మాటలు మాట్లాడడం, వాడు క్రీస్తు నెరగని మారు మనసు లేని వింత జీవి, కానీ నువ్వు మారు మనసు తెలిసినటువంటి చింతజీవి. ఆ వింత జీవికి చింతజీవికి పెద్ద తేడా ఏమీ లేకుండా పోతుంది. లోకం చౌద్యం చూసుకుంటుంది, ఎంజాయ్ చేస్తుంది, నవ్వుకుంటుంది. సాతాను పకపక నవ్వుతున్నాడు. ఎటుపోయారు ఆనాటి మోషేలు, ఎటుపోయారు ఆనాటి పౌలులు, ఎటుపోయారు ఆనాటి తిమోతీలు, ఎటుపోయారు ఆనాటి కన్నీటి విలాపాత్మ కలిగినటువంటి ప్రవక్తలు, అభిషక్తులు, ఎటుపోయారు వ్యూహాత్మకంగా మాట్లాడగలిగిన వారు, ఎటుపోయారు దేవుని నామాన్ని హెచ్చించేవారు. ఈరోజు అందరూ రోషగాళ్ళు అయిపోయారు. రోషగాడంటే మాటకు మాట సమాధానం ఇవ్వడం కాదు, ప్రశ్నకు సమాధానం ఇవ్వాలి. వారు బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి దేవుని వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ రాస్తే మనం వారి దేవుళ్ళని కించపరుస్తూ పుస్తకాలు రాస్తాం. మీకు తెలుసా, మీరు ఒక్కడికి జవాబిస్తున్నారని అనుకుంటున్నారేమో కానీ ఆ ఒక్క చేదు వేరుని వెంబడిస్తున్న ఎందరో అమాయకులను ఇంకా కఠినులను చేస్తున్నారు. ఒకడు మూర్ఖుడు, అజ్ఞాని, వాడిని వెంబడించే వాళ్ళందరూ వాడి మాయలో పడి మోసగించబడతారు. ఈ 22వ వచనం ప్రకారంగా మంత్ర విద్య చేత సకల జనులు కదా, జనులందరూ మోసపరచబడుతున్నారు. స్ట్రాటజీ వాడుతున్నాడు సాతాను, దాన్ని గుర్తించలేకపోతుంది సంఘం. సమస్య ఏ నోటి వల్ల పుట్టిందో, ఎవరి వల్ల క్రైస్తవ సమాజం మీద ఈరోజు ఇన్ని రకాల సువార్త వ్యతిరేకతలు కలిగాయో వారే ఆ సమస్యల మీద పోరాటం చేస్తుంది. కల్పించింది వారే, పోరాటం మరలా వాళ్ళదే. ఇప్పుడు హీరోలు అవుతుంది వారే.
క్రైస్తవ సమాజం గుర్తించట్లేదు. వాడు మన దేవుని మీద నోరేసుకొని పడ్డాడు, మీరు మంచి పని చేస్తున్నారు, మీరు నోరేసుకొని పడండి, ఇంకా వీళ్ళు సువార్త ఎందుకు చేయాలి? అవగాహన సదస్సులు వారి ఐడియాలజీతో కాదు నింపవలసింది, పౌలు ఐడియాలజీతో నింపాలి. ఆనాటి నుండి ఈనాటి వరకు క్రీస్తును వ్యతిరేకిస్తూనే ఉన్నారు. కానీ సమాధానం వారికి కౌంటర్ ఇచ్చినట్టు కాదు, వారి జవాబులు వారి వ్యతిరేకమైన స్వభావాన్ని ఖండిస్తూనే వారి తప్పులు వారే కౌంట్ చేసుకునేటట్టు ఉండేవి. పౌలు గారు వారి వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే కౌంటర్ ఇచ్చేవాడు కాదు, వారి తప్పులను వారే లెక్క పెట్టుకునే, వారే కౌంట్ చేసుకునే విధంగా సమాధానం ఇచ్చేవాడు. నువ్వు కౌంటర్ ఇవ్వడం ప్రాముఖ్యం కాదు, వాడు నువ్వు చెప్పే సత్యానికి భయపడ్డం ప్రాముఖ్యం. ఆమేన్. సమాజంతో మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడే సత్యమును ప్రేమతోనే ప్రకటించమని రాయబడింది. వీరు వారిని డైరెక్ట్గా కించపరుస్తారు, వారిని నిందిస్తారు. ఎట్ the same time వారిని వెంబడిస్తున్న సమాజాన్ని గౌరవిస్తూనే మాట్లాడతారు. మీరు అమాయకులు, వారి వల్ల మీరు మోసపరచబడుతున్నారు, మీరందరూ మంచి వాళ్ళే, అందరూ అలాంటి వారు కాదని మరలా వీరు వారిని గనపరిచే ప్రయత్నం చేస్తారు. సంఘం మోసపోతుంది, సంఘం మోసపోతుంది. మరలా చెప్తున్నాను, అసలు ఇన్ని సమస్యలకు కారణం ఎవరు? అసలు సువార్తకి ఇంత వ్యతిరేకత కలగడానికి, ఆ చేదువేరు లాంటి క్రూరుడికి అంత పెద్ద సింహాసనం దొరకడానికి, అన్ని వేల మంది ఈరోజు ఫాలోవర్స్ అవ్వడానికి కారణం ఎవరు? వాళ్ళే మళ్ళీ ఈ ఉద్యమంలో ముందుండి నాయకులై పనిచేస్తుంటే అందరూ వాళ్ళని హీరోలు చేస్తున్నారు. అదే చెప్తున్నాను, అర్థమయ్యేటట్లు చేస్తున్నాను. Wrong ideology, they are doing a blunder mistake. వారు చాలా తప్పు చేస్తున్నారు, తెలివి తక్కువ పని. క్రైస్తవ సమాజం మేలుకోవాలి. క్రైస్తవ వ్యతిరేకికి, సత్య వ్యతిరేకికి, క్రీస్తు వ్యతిరేకికి వాడికి జవాబు ఇవ్వాలని కాదు నువ్వు ప్రయత్నించాల్సింది. వాడు అడిగే ప్రతి ప్రశ్నను ఆధారం చేసుకొని సర్వ సమాజము మేలుకునే జవాబు ఇవ్వాలి. Praise the Lord. అది క్రైస్తవుడు చేయాల్సిన పని. దానికోసం పరిశుద్ధాత్ముడు ఎదురు చూస్తున్నాడు. కావాలని సమస్యను రేపడం, ఉద్యమాలు చేసి నాయకులై నిలబడ్డం, మరలా క్రైస్తవులందరూ వారిని తల మీద పెట్టుకోవడం, ఇది కాదా జరుగుతుంది? ఇకనైనా మించిపోలేదు. అవగాహన లేకుండా వదరుబోతు మాటలు మానేసి వారు చేస్తున్న అన్యాయానికి ప్రతిగా మనం ఉద్యమాలు చెయ్యాలి, నాయకులను ఆశ్రయించాలి. బైబిలే చెబుతుంది, న్యాయాధిపతిని ఖచ్చితంగా ఆశ్రయించాలి. వారు చర్చిలను కొలుస్తున్నారు, అధికారులను ఆశ్రయించాలి. వారు సువార్థికులను కొడుతున్నారు, తప్పకుండా వారి మీద యాక్షన్ తీసుకునేటట్లు చేయాలి. కానీ ప్రతీది కూడా నువ్వు ఏం చేసినా ఆయన పేరిటే చేయాలి, ఆయనకు మహిమ కలిగేటట్లు చేయాలి. సమాజం నిజంగా వీరు మంచివారండి, వీరి మీద వీరిని అన్యాయంగా తప్పు చేశారు, మన వాళ్ళే పొరపాటు చేశారని వాళ్ళను వారే సరి చేసుకునేటట్లు క్రైస్తవ సమాజం నోరెత్తాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.
కాబట్టి ఏది మంచి ఆలోచన విధానం, ఏది కాదు అని తెలుసుకోలేని స్థితిలో ఉంది. మనుషుడా, ఏది ఉత్తమమో నీకు నేను అడుగుతున్నా, ఉత్తమమైనదే చేస్తున్నారా? సువార్తకు ఆటంకాలను పెంచుకుంటూ పోతుందా? క్రైస్తవ సమాజం ఏం చేస్తుంది? వాళ్ళ అధికారాలను అధములను చేయాలంటే మనకు విశ్వాధికారం కావాలి, దేవుని అధికారం కావాలి. అనకూడని మాటలన్నీ అని నోరు జారి ఎదుటి వారిని కించపరిచి దాన్ని పెద్ద వివాదంగా మార్చి, మా దేవుడు అంటే దేవుడు, మీ దేవుడు అంటే దేవుడు, ఇలాంటి గొడవలు పెట్టి, ఏమండి ఇది కాదు అసలు వాదన. భారతావని మొత్తం గుర్తించాలి, దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటాడని యావత్ ధరణి గుర్తించాలి. అది కదా నిజంగా పోరాటం అంటే. అసలైన దాని మీద మాట్లాడు, ఎన్ని చర్చలైనా చేయి, వారికి ఆలోచన పుట్టించే చర్చలే జరగాలి, ఆవేశం పుట్టించడం కాదు. నిన్ను విమర్శించే ఒక్క మూర్ఖుని మీద నువ్వు టార్గెట్ చేయొద్దు, అది చాలా తప్పు. క్రైస్తవుడు చెయ్యకూడని తప్పు అది. వాడిని వెంబడిస్తున్నటువంటి అమాయకుల్ని కాపాడుకోవాలి, అది క్రైస్తవుడు చేయవలసినటువంటి పోరాటం. ఆమేన్. నేను మొదటి నుంచి చెబుతూనే వస్తున్నాను, తొందరపడి మాట్లాడకండి, ఆవేశపడకండి. ఈరోజు బైబుల్ అంటే తెలియని వాడు, అసలు వారి గ్రంథాలు కూడా వారు పూర్తిగా చదవని వాడు, వేదాలు చదవని వాడు, పురాణాలు చదవని వాడు, ప్రతి ఒక్కడు వారి వ్యర్థ లాజిక్కులు పట్టుకొని సువార్తను అడ్డగిస్తున్నారు. ఒకప్పుడు ఆటంకం లేని సువార్త ద్వారా కొందరినైనా పాపం నుండి నరకం నుండి తప్పించబడే వార్త అందేది. ఈరోజు ఆ వార్త అందకుండా మనకు మనమే గొయ్యి తీసుకున్నట్లవుతుంది. వాడు చీకటిని ప్రకటిస్తున్నాడు, ద్వేషాన్ని ప్రకటిస్తున్నాడు, కోపాన్ని ప్రకటిస్తున్నాడు. వాడు ఎదుటి వాడి పట్ల గౌరవ మర్యాదలు లేకుండా ప్రవర్తించడం నేర్పిస్తున్నారు. ఒక మనిషి ప్రాణం తీయడమే దేవుని సేవ అనుకునే దౌర్భాగ్యాన్ని నేర్పుతున్నాడు. ఒక మనిషిని కొట్టడం, హింసించడమే నిజమైన సేవ, నిజమైన ధర్మ పరిరక్షణ అనుకునేటట్లుగా మనుషుల్ని ప్రేరేపిస్తున్నారు. ఒకవైపు న్యాయాన్ని, ప్రేమను నటిస్తూ మరోవైపు తెలియని భయంకరమైన విషబీజాలు నాటుతున్నారు. పేరుకు పీఠాధిపతులు స్వామీజీలైనా సరే వారి పుస్తకాలకు లక్షలు లక్షలు డొనేషన్ చేసి ఆ విమర్శకు వీరు తోడ్పడుతున్నారు, సహకరిస్తున్నారు. స్వామీజీలు సహా క్రైస్తవ్యం మీద చిరాకు తెచ్చుకునేటట్లు ప్రవర్తించింది ఎవరు? ఈ వదరుబోతులు కాదా మన అన్నదమ్ములు? ఈ మూర్ఖులకు సపోర్ట్ చేస్తున్న వారి వలన ఇంకా వీరు రెచ్చిపోవట్లేదా? ప్రతి వ్యర్థమైన దానికి స్పందిస్తూ ఉంటారు వీరు, ప్రతి చెత్తా చెదారానికి స్పందిస్తూ ఉంటారు. సంఘాన్ని దేవుని ఆలోచనలతో నింపడానికి బదులుగా వారి స్వబుద్ధితో సంఘాన్ని నింపుతున్నారు. గుర్తించలేకపోతుంది క్రైస్తవ సమాజం. ఈరోజు మనకు సమస్య వస్తే వాళ్ళు కావాలి, ఎందుకంటే వాళ్ళు ఉద్యమకారులుగా ఉన్నారు. అయ్యా నా పక్షాన నిలిచుండి పోరాడమని నేను చెప్తున్నా. అందులో ఈ రెండు రకాల వాళ్ళు. ఒకరు వారి వల్ల సమస్య పుట్టలేదు, కానీ పుట్టిన సమస్య కోసం వారు పోరాడుతున్నారు. అలాంటి వారి సహాయం తప్పక మనం తీసుకోవాలి. పరిశుద్ధాత్ముడు వారిని వాడుకుంటాడు.
నాకు తెలిసిన ఎందరో మిత్రులు, స్నేహితులు ఉన్నారు. వారు క్రైస్తవ సమస్యల మీద పోరాటం చేస్తున్నారు. సమస్యలు వాళ్ళ వల్ల కలగలేదు, కలిగిన సమస్యల విషయంలో వాళ్ళు పోరాటం చేస్తున్నారు. మరో వర్గం వారు ఉన్నారు, వీరెప్పుడు వదరుబోతులు, నోరు జారి మాట్లాడతారు, తొందరపడి మాట్లాడతారు. ఏమంటే సమన్వయత ఉండదు, ఆలోచన విధానం చెడిపోయి ఉంటుంది వారికి, మూర్ఖత్వం తాండవిస్తూ ఉంటుంది, నోట్లో దురుసు స్వభావం ఉంటుంది. వాడు ఎలా మాట్లాడితే వీడు అలా మాట్లాడతాడు. ఏమండి, వాడు ఒక వ్యంగ్యపు పేరు పెడితే వీళ్ళు ఒక వ్యంగ్యకు పేరు పెట్టేస్తారు వాళ్ళకి. నేను మరలా చెప్తున్నాను, వద్దు, తొందరపడొద్దు, క్రైస్తవుని వలె ప్రవర్తించడం నేర్చుకోండి. ఇప్పుడైనా మించిపోయిందేమీ లేదు. ఇలా తొందరపడి మాట్లాడే అన్నదమ్ములు మౌనంగా ఉంటే మంచిది. దేవుడే తన కార్యం చేసుకుంటాడు. సువార్త జరగాలి, వాక్య విశ్లేషణ స్పష్టమవ్వాలి. ఎందరో ప్రశాంతంగా కూర్చొని మంచి సమాచారాన్ని అందిస్తూ మంచి డిబేట్స్ చేస్తున్నారు. ఆలోచనాత్మకమైన చర్చలు జరగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పుట్టించేది సమస్య వాడే, మరలా హీరో అయ్యేది వాడే. ఇది సాతాను లక్షణం. ఆ లక్షణం ఎంత దౌర్భాగ్యమో వినండి. అప్పటి వరకు అంతా బాగా జరుగుతుంది పరలోక రాజ్యంలో. ఎవరు ఎవరిని వ్యతిరేకించుకోవట్లేదు, అందరూ దేవుని మాట వింటున్నారు. ఎంతో మహిమ వ్యాప్తిలోనికి వస్తుంది, సంఘమంతా స్తుతిస్తుంది. అక్కడ దేవుని కుటుంబమే ఆనాడు దేవుని సంఘం కదా. ఎఫెసీ పత్రికలో రాయబడింది, పరలోకమందున్న కుటుంబాలవి. అందరూ బాగున్నారు, అందరూ దేవునికి లోబడి బ్రతుకుతున్నారు, దేవుడు ఏది చెప్తే అది అంటున్నారు. ఒక్కడొచ్చాడు, లేని లాజిక్కులు పుట్టించాడు, లేని తెలివి నేర్పించాడు, లేని అజ్ఞానమంతా మాట్లాడాడు. అసలు అక్కడ అన్యాయమే లేదు, అన్యాయమని, ఎందుకంటే వీడికి నచ్చంది జరిగితే అది అన్యాయం అనుకున్నాడు వాడు. ఆ ఒక్క కెరోబు లక్షల దేవదూతల ఆలోచన విధానం పాడు చేశాడు. ఆలోచన చెరుపు వాడు. ఇదిగో నేను ఈరోజు ఈ సందర్భంగా చెప్తున్నాను, అన్యాయము చేసి సమస్యలను పుట్టించిందే వారు. ఈరోజు మరలా మేము న్యాయం కోసం నిలబడుతున్నామని నిలబడేదే వారు. వారికి సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా కోరాహు మీద జాలి పడితే నాశనమైనట్లే అవుతుంది. మీరెవరో నాకు తెలియదు, బుద్ధి లేని కన్యకలు మీరు అంటాడు. అయ్యా తలుపు దీనాయనా, తలుపు దీనాయనా, మేము వచ్చాం, అసలు నువ్వెవరో మాకు తెలియదు. తలుపు వేయబడింది. పరలోక రాజ్యంలో అప్పుడు ఎంత బాగుందో. ఆ ఒక్కడు చెడి అందరినీ కదా, తానెల్ల చెడిన కోతి వనమంతా చెడగొట్టేసిందంట. అది పరిస్థితి. ఈ రోజుకి ఆ దుస్థితి ఇంకా వ్యాప్తిలోనే ఉంది. ఆలోచన చేయలేకపోతున్నారు. దేవుని న్యాయం ఎక్కడుంది, దేవుని వెలుగు ఎక్కడుంది, దేవుని సత్యం ఎక్కడుందో గుర్తుపట్టలేకపోతున్నారు. మూర్ఖ హృదయులు ఎంతో కాలం దేవుడిచ్చే భోజనం తింటూనే ఉన్నారు ప్రయాణంలో. కానీ టైం వచ్చింది, అప్పుడు దేవుని యాక్షన్కి వాళ్ళు బలయ్యారు కదా. మరలా చెప్తున్నాను, సమస్య పుట్టించిందే వాడు, మరలా పరిష్కారం నేనే అవుతానని చెప్పి అందరినీ పోగేసుకుంది వాడే. ఈ అందరి దృష్టిలో వీడు లీడర్ అయిపోయాడు. సమస్యల్ని పరిష్కరించేవాడు లీడర్.
సమస్యలు రాకుండా చేసుకునేవాడు లీడర్. నిజమైన లీడర్ ఉన్న చోట సమస్యలు రావని కాదు, పరలోకంలోనే సమస్యలు వచ్చాయి. దేవుడు నిజమైన లీడర్ కాదా? నిజమైన నాయకుడు, సమర్థుడైన నాయకుడున్నా సమస్యలు వస్తాయి. కానీ వచ్చిన సమస్యలను ఖచ్చితంగా సమర్థనీయంగా తొలగించుకొని మరలా కొత్తదిగా మార్చుకునేవాడు నాయకుడు. దేవునితో జతపడి నిలకడగా ఉండేవాడు నాయకుడు. లక్షల ఆత్మను దేవుని ఆలోచనలతో నింపేవాడు నాయకుడు. సంఘానికి దేవుని ఆలోచన విధానం కావాలి, సమన్వయత కావాలి, సహనం కావాలి, మురుకులకు సమాధానం ఇవ్వడం తెలియాలి. యూదాపత్రిక ఒకే అధ్యాయం ఉంది, 10వ వచనం చదువుకుందాం.
వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించువారై వివేక శూన్యములగు మృగముల వలె వేటిని స్వాభావికముగా ఎరుగుదురో వాటి వలన తమను తాము నాశనము చేసుకొనుచున్నారు.
ఇప్పుడు జరుగుతుంది ఇదే. ఖచ్చితంగా వారు తాము గ్రహింపని విషయాలను గురించి మాట్లాడుతున్నారు. వారు కళ్ళతో చూసినవి, నోటితో చదివినవి, స్వాభావికంగా ఎరిగినవే మాట్లాడుతున్నారు. తొందరపడి దేవుడు పెట్టిన సత్యానికి కూడా వారే తమకు తెలియకుండా వ్యతిరేకులైపోతున్నారు. ప్రతి మతంలో, ప్రతి డినామినేషన్లో, ప్రతి చర్చిలో ఎంతో కొంత సత్యం ఉంది, లేనిదల్లా సర్వసత్యమే. ఏమండి, చతుర్వేదాలలో రాయబడలేదా దేవుడు ఒక్కడే అని? అది సత్యమా కాదా? దేవుడు ఒక్కడే అనే మాట సత్యమా కాదా? కానీ ఆ దేవుడు ఎవరో తెలుసుకోలేకపోతున్నారు. ఆ దేవుడు ఎవరో తెలుసుకోవడమే సర్వసత్యం. Praise the lord. అలా భూప్రపంచపు ప్రతి గ్రంథములో ఆ సత్యదేవుని గుణగణాలు ఉన్నాయి కాబట్టే తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. ఆమేన్. లేదు, ఏ గ్రంథంలో సత్యం లేదు, మా గ్రంథంలోనే సత్యం ఉందని విర్రవీగుడు దేవునికి వ్యతిరేకమే. ప్రతి గ్రంథములో దేవుడు కొంత సత్యాన్ని పెట్టాడు. ఎందుకంటే బాబేలు గోపురం దగ్గర నుండి ప్రజల్ని చెదరగొట్టి వారు పిలిచినప్పుడు దర్శనమిచ్చి వారి భాషల్లో ఆయన తనను గూర్చి తాను మాట్లాడించుకొని రాయించుకున్నాడు. వాటన్నిటికీ జవాబు చెప్పగలిగేది బైబిల్ గ్రంథం మాత్రమే. ప్రతి గ్రంథంలో ప్రశ్నలు మిగిలాయి, వాటికి జవాబు చెప్పేది బైబిల్ గ్రంథం. దాన్ని ప్రపంచానికి, నా దేశానికి అర్థమయ్యేటట్లు చేసే పోరాటం the war of Carmel Ministries చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే WCM apologetics పుట్టింది.
ఆమేన్. న్యాయమైన తర్కం పరిచయం చేద్దాం, సమయోచిత ఆలోచన పరిచయం చేద్దాం. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, నీకు మంచి అవకాశం ఉంది. సమాధానపడు, తొందరపడకు, ఆవేశపడి లోకులతో మాట్లాడొద్దు. మన సొంత ఇల్లు కాదు, మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మరలా ఊరుకోవడానికి కదా. ఇంట్లో మనం ఎలా నడుచుకున్నా మరలా మనల్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు, కానీ బయట నువ్వు మంచిగా నడుచుకున్నా నీలో తప్పులు వెతికే వాళ్ళు ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. సువార్త చెప్పేటప్పుడు మరీ జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళేం క్రైస్తవ్యం అండి, మన వాడు చెప్పాడుగా క్రైస్తవ మాఫియా అని, నిజంగానే అదిగోండి వాళ్ళు ఎట్లా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు, వాళ్ళు ప్రేమ ఆప్యాయత ఏదో అంటారు, ఏం లేదండి అని చెప్పి వీళ్ళ నిజస్వరూపం తెలియక, ఒకప్పటి నీ మంచితనం తెలియక, నువ్వు తర్వాత రిలీజ్ చేసిన ఆవేశం ఉంది చూశారు, అదే వాళ్ళకి ఆధారం అయిపోతుంది. అందుకే నువ్వు ఎప్పుడు ఒకటేలాగా ఉండాలి లోకంతో మాట్లాడేటప్పుడు. ఆమేన్. నేను కొన్ని సందేశాలు ప్రజల్లోనికి పంపించాను. ఎందరో క్రీస్తునెరగని వారు దానికి స్పందించి, అన్నా మీరు చెప్పినట్లు చెబితే మేము ఆలోచిస్తాం కదా, వింటాం కదా, ఆవేశపడి మీది తప్పు మాదే రైటు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు విమర్శిస్తుంటే మేము ఎలా ఆలోచిస్తాం? మీరు చెప్పినట్లు మిగతా వాళ్ళు కూడా చెబితే మనం అందరం కలిసే ఉంటాం కదా, ఇన్ని గొడవలు ఎందుకు అవుతాయి అని మాట్లాడారు. మంచి చెప్పే ప్రయత్నం చేస్తుంటే ఊరుకోండిరా బాబు, మీలోనే వదరబోతులున్నారు, ముందు వాళ్ళ నోరు మూయండి, తర్వాత మీరు మాకు చెప్పండి అంటున్నారు వీళ్ళు. కాబట్టి ఈరోజు సువార్త జరగకుండా సంఘాల మీదకి ఇన్ని రకాల దాడులు జరగడానికి ఒక అనవసరమైన వ్యక్తికి అవసరం కలిగేటట్లు వేదికనిచ్చింది నోరు జారుడుతనం, తొడలు గొట్టుతనం, మీసాలు దిప్పుతనం. నాకు జ్ఞానం ఉంది, నీకంటే నేను ఎక్కువగా నిరూపించగలననేటువంటి తెలివి తక్కువతనమే. ఏమండి, క్రైస్తవుడి దగ్గర సత్యగ్రంథం ఉంది, అందులో నుండి క్రైస్తవుడు ప్రతి ప్రపంచ గ్రంథానికి జవాబు చెప్పగలడు. అలా జవాబు చెప్పాలంటే ఆ గ్రంథములో ఉన్న సంగతులను స్వీకరించడం, ఏమండి, ఆలోచించడం, అంగీకరించడం తెలియాలి కదా. అంగీకరించడం వెంబడించడం కాదు. మీకు అర్థమవుతుందా? ఎదుటివాడిలో ఉన్న సత్యాన్ని ఏ కోణంలో సత్యం ఉందో గుర్తిస్తే వాడు సర్వసత్యాన్ని అన్ని కోణాల్లోంచి చూసే అవకాశం ఉంది. వాడుకున్న రెండు కళ్ళు కట్టేస్తున్నాం మన అజ్ఞానంతో, మన తొందరపాటుతనంతో. వాడు ఎలా చూస్తాడు? క్రైస్తవ్యం మేలుకోవాలి. సమస్యలు పుట్టించిన వారే మరలా సమస్యల కోసం నిలబడి అనవసరమైన వివాదాలు సృష్టిస్తున్నారు. వారిని నాయకుల్ని చేసి ఇంకా క్రైస్తవ సమాజానికి రాబోయే భవిష్యత్ కాలం లేకుండా చేయకండి. ఎందరో అమాయకులు రక్షింపబడక మునిపే చనిపోవడానికి కారకులు కాకండి. దేవుడు మన పక్షానున్నాడు, ప్రకటన గ్రంథంలో ఉన్నది ఎలాగో నెరవేరుతుంది, మనం ఎలాగో దేవుని సంఘం అవుతున్నామనే ధీమాతో ఏర్పరచబడ్డ వారిని సైతం మోసపరిచే గుంపులో అలాంటి ఐడియాలజీతో క్రైస్తవ సమాజం నింపబడుతుంది. మన తొందరపాటుతనం, ఆవేశమే కొందరిని సువార్త విననివ్వకుండా చేస్తుంది. అది మోసం కాదా?
సాతాను చేసే మోసంలో పాలిభాగస్తులే కదా వీళ్ళు. ఎందరో యవనస్తులు ఒకనాటి మదర్ తెరిసా, ఒకనాటి విలియం కేరీ, ఒకనాటి మహాభక్తుల త్యాగాలను, వారి ప్రేమలను మర్చిపోయేటట్లు ఈనాటి వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఒకనాటి క్రైస్తవ సమాజం వల్ల ఈ దేశానికి స్వతంత్రత ముందుకొచ్చింది. ఒకనాటి క్రైస్తవ్యం వల్ల దేశానికి లాభం జరిగింది. ఒకనాటి క్రైస్తవ సమాజం వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఇంత పచ్చగా ఉంది. ఒకనాటి క్రైస్తవుడి వల్ల ఈరోజు ఎందరో రైతులు కరువులో లేకుండా డ్యాముల వల్ల బ్రతికేస్తున్నారు కాటన్ దొరగారు. ఇలా ఎందరో క్రైస్తవుల వల్ల దేశానికి న్యాయం జరిగింది. చదువుకునే అవకాశం లేని బీద వాళ్లకు ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇచ్చింది క్రైస్తవ్యం. ఎన్నో క్రైస్తవ మిషనరీ కాలేజీలు, స్కూళ్ళు. ఈరోజు మహా అగ్రనాయకులందరూ అలాంటి దాంట్లో చదువుకున్న వాళ్ళే కదా. సో వారి ప్రేమ, వారి ఆప్యాయత, వారి జెన్యూనిటీ, ఎన్నో హాస్పిటల్స్లో వాళ్ళు అందించినటువంటి సేవలు నా దేశం మర్చిపోయింది. ఒకప్పుడు మదర్ తెరీసాకు అవార్డులు ఇచ్చినటువంటి ఈ దేశమే ఈరోజు యవ్వనస్తులు మదర్ తెరీసా ప్రేమను, త్యాగాన్ని, క్రీస్తు వ్యక్తిత్వాన్ని గుర్తించలేకుండా చేసింది ఇదిగో ఈ వదరుబోతులు క్రైస్తవులనే పేరు పెట్టుకున్నారు. తొందరపడి వీరు చేస్తున్న ఆవేశపూరితమైన నిరూపణలు, అజ్ఞానపూరితమైన నిరూపణలు అక్కరలేదు. ఈ అనవసరపు పాండిత్యము వారు కూడా ఆలోచించాలి. మన విశ్వాసాన్ని ఏం వాళ్ళు కించపరచట్లేదు, మనం ఎందుకు వారి విశ్వాసాన్ని కించపరచాలి? అయినా కానీ వారు చెప్పేది ఒకసారి ఆలోచిద్దాం. భూమి మొత్తానికి ఒక్క దేవుడే ఉంటాడు కదా, మరి ఆ ఒక్క దేవుడు ఎవరో వెతుకుదాం అనుకునేటట్టు వారు ఆలోచించాలి. అదే మన నిజమైన సువార్త గెలుపు. ఆమేన్. వాళ్ళు నిజమైన దేవుడు అని ఆలోచిస్తే చాలు. ఆ సత్యదేవుని తెలుసుకోకపోతే వాళ్ళే లెక్క అప్పచెప్పుకుంటారు. ఒక్కడే ఉన్నాడు, కానీ ఆ ఒక్కడెవరో మాకు తెలియదని విడిచిపెడితే వాళ్ళే లెక్క అప్పచెప్తారు. కానీ వాళ్ళు ఆ ఒక్కడున్నాడనే స్పృహలోనికి కూడా రాకుండా మనం చేస్తే దేవుడు ఊరుకోడు, లెక్క అడుగుతాడు ఒకరోజు, లెక్క అడుగుతాడు ఒకరోజు. నీ పేరట ఎన్నెన్నో చేశానంటే దేవుడు ఒకటే మాట అంటాడు, ఏం చేసావురా నా పేరట నువ్వెవరో నాకు తెలియనే తెలియదు, ఏం చేసావు? ఎప్పుడు నోరేసుకొని పడ్డావు, వివాదాలు, గొడవలు, అల్లర్లు, ఎప్పుడు ఎదుటివాడిని కించపరచడం, అవమానించడం, వ్యక్తిత్వాన్ని దూషించడం తప్ప వాడు ఆలోచించేటట్టు ఏమైనా చెప్పావా? చెప్పానయ్యా 1-2 సార్లు, 100 సార్లు తప్పు పని చేసి 1-2 సార్లు చేసి మంచి పని చేశానని చెప్పుకుంటున్నావు. కుండడు పాలల్లో 2 బొట్టులు విషమేసినా చాలు, ఎంత దౌర్భాగ్యం అండి, అవన్నీ పాడైపోతాయి అంటాడు కదా. కడివేడైనానేమి కర్రము పాలు, గంటెడైనా చాలు గంగిగోవు పాలు. మరలా చెప్తున్నాను, సమస్య చాలా పెద్దగా అయిపోతుంది. క్రైస్తవ సమాజం ఈ అజ్ఞానాన్ని వెంబడించకుండా దేవుడు పౌలు గారి ద్వారా ఇచ్చిన జ్ఞానాన్ని, అదే ఆలోచన విధానాన్ని, అదే తర్క జ్ఞానాన్ని వెంబడిస్తే చాలు, దేవుడు తన పని తానే చేసుకుంటాడు. ఆమేన్. కాబట్టి వ్యక్తిగత విషయాల్లో మీరు కూడా గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అంటే వాళ్ళని టార్గెట్ చేయకండి, సహించే ప్రయత్నం చేయండి. వాళ్ళకు మీరేంటో మీ ప్రేమేంటో అర్థమయ్యేటట్లు ట్రై చేయండి, అలాంటి సాధన చేయండి. తప్పకుండా వారు మరలా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని క్షమించమని అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. ఇది వ్యక్తిగత విషయాల్లో.
ఆమేన్. ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్త పడండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడు అయిన దేవుడా, ఈరోజు మీరు సంఘానికి, సమాజానికి అత్యవసరంగా అవసరమైన సందేశాన్ని మీరు ఇచ్చారు. మమ్మల్ని మేము నీ చేతికి, నీ అధికారానికి అప్పగించుకుంటున్నాం డాడీ. దయచేసి నీ ఆలోచన విధానంతో మమ్మల్ని చెక్కండి. ఆవేశపూరితమైన ఆలోచనల కంటే వ్యూహాత్మకమైన నీ ఆలోచనలతో మేము వ్యూహిత సైన్య సమభీకర రూపిణి అయి నిలుతు వరకు మమ్మల్ని నడిపించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. May God bless you. దేవుడు మీకు తోడై ఉంటారు. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్. God bless.